క్రీస్తునందున్న ప్రియులకు ప్రేమతో వందనాలు తెలియజేయుచున్నాను. మార్చి నెల ఇరవై నాలుగవ తేదీ రెండు వేల ఇరవై నాలుగు. ఈరోజు దేవుడు మనకు చేస్తున్న వాగ్దానం ఏమిటనగా, సామెతల గ్రంథము ఒకటవ అధ్యాయం ముప్పై మూడవ వచనం. నా ఉపదేశమును అంగీకరించువాడు సురక్షితముగా నివసించును, వాడు కీడు వచ్చునన్న భయము లేక నెమ్మదిగా ఉండును. ఆమెన్. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ లోకంలో జీవిస్తున్న మనిషి నెమ్మదిగా ఉండటానికి ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉన్నాడు. ఉద్యోగాన్ని సంపాదిస్తున్నాడు, డబ్బును సంపాదిస్తున్నాడు, పదవులను సంపాదిస్తూ ఉన్నాడు, మేడమిద్దలను సంపాదిస్తున్నాడు, ఎంతో ఐశ్వర్యమును కూడా సంపాదిస్తూ ఉన్నాడు. అయినను అనేక భయాల చేత బ్రతుకుతూ ఉన్నాడు. అవును ప్రియులారా, ఈ లోకంలో మనము జీవిస్తున్న దినాలు మంచివి కాదు. ఇవి అంత్య దినాలు, అపాయకరమైన కాలములు. మనుషులందరూ స్వార్థముతో నింపబడి ఒకరి మీద ఒకరికి ప్రేమ చల్లారిపోయి అయిన వారే కానివారై ఇతరులను బాధించేటువంటి భయంకరమైన దినాలలో భయంకరమైన మనుషుల మధ్యన మనము నివాసం చేస్తున్నాం. ఇవన్నీ ఒకవైపు అయితే ప్రాణాలు తీసేటువంటి భయంకరమైన రోగాలు, తెగుళ్ళు మరొక వైపు. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, ఇన్ని భయాల మధ్యన మనకు సురక్షితం ఎక్కడ, క్షేమం ఎక్కడ? లేదు కదూ. అయితే ప్రభు అంటున్నాడు, ఎవడైతే నా ఉపదేశమును అంగీకరిస్తాడో వాడు సురక్షితముగా నివసిస్తాడని, కీడు వచ్చునన్న భయము లేక నెమ్మదిగా ఉంటాడు అని. దేవునికి మహిమ కలుగునుగాక. అవును ప్రియులారా, దేవుని వాక్యానికి లోబడేవాడు, దేవుని వాక్యానుసారంగా నడుచుకునేవాడు ఎలాంటి భయము లేకుండా బ్రతుకుతాడు. ఈ మాటలు వింటున్న మనమందరం కూడా ఒకసారి పరిశీలన చేసుకుని ప్రార్థన చేసుకుందాం. ప్రేమ స్వరూపుడా, పరిశుద్ధుడా, మీకు స్తోత్రాలు. నిజమే తండ్రి, నిన్ను నమ్ముకున్నాం, నీ మార్గంలో నడుస్తున్నాం, నీ వాక్యమును వింటున్నాం. అయినా ప్రతిరోజు ఏదో ఒక భయం మమ్మల్ని వెంటాడుతూనే ఉంది. ఏదో ఒక విధమైనటువంటి బాధ మమ్మల్ని ఇబ్బందికి గురి చేస్తూనే ఉంది. అయితే ఈ భయంకరమైన లోకంలో, ఏమాత్రం క్షేమము దొరకని ఈ లోకంలో నీ ఉపదేశమును అంగీకరించువాడు క్షేమంగా ఉంటాడని, కీడు వస్తుంది, అపాయం వస్తుందన్న భయం లేకుండా నెమ్మదిగా ఉంటాడని మాతో మాట్లాడావు తండ్రి. ఇదిగో ఈ సమయంలో మేము పరిశీలన చేసుకుంటున్నాం, సరి చేసుకుంటున్నాం. నీ వాక్యము వినటమే కాకుండా విన్న వాక్యానికి లోబడి నడుచుకునే కృపను మాకందరికి అనుగ్రహించమని, తద్వారా ఈ దిన వాగ్దానమును మా అందరి జీవితంలో నెరవేర్చమని పరిశుద్ధుడైన యేసు క్రీస్తు వారి నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. Amen. Praise the Lord. God bless you.